నీకు వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం నాయన. యేసయ్యా, నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు, వందనాలు యేసయ్యా. యేసు రక్షకానికి నీకు వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, గత కాలమంతా నీ సన్నిధి మాతో ఉంచినందుకు నీకు స్తుతులు, స్తోత్రాలు తండ్రి. యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించు ప్రభా. నీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించు ప్రభా. నువ్వెంతైనా అగ్ని జ్వాల వంటి కన్నులు గలవాడు తండ్రి, అపరంజి పాదం గలగా గొప్ప తండ్రి, నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించు ప్రభా. ఈ రాత్రి మా స్తుతి సింహాసనం నీకే నాయనా, నీకే స్తుతి ఆరాధన అయినా అయా, నీకే మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి ప్రార్థిస్తుంది. నీ కృపా బాహుల్యం చేత మమ్మల్ని బలపరిచి ప్రార్థిస్తుంది. ఈ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించి బలపరిచి ప్రార్థిస్తున్నామయ్యా. యేసయ్యా, నీకే వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. యేసయ్యా, నీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, మా బలహీనతలో నీ బలమును దయచేయండి నాయన. మీ ఆత్మ సహాయం చేత నింపి అభిషేకించి ప్రార్థిస్తున్నామయ్యా. యేసయ్యా, నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించు ప్రభా. యేసు రక్షకా, నీకే స్తుతులు, స్తోత్రాలయ్యా. నీ ప్రేమ నన్ను మరువలేదయ్యా, నీ కృప నన్ను విడువలేదయ్యా. నీ ప్రేమ నన్ను మరువలేదయ్యా, నీ కృప నన్ను విడువలేదయ్యా. నా సర్వమా నా యేసయ్యా, నా సర్వమా నా యేసయ్యా, నీకే నీకే ఆరాధన, నీకే నీకే ఆరాధన, నీకే నీకే ఆరాధన, నీకే నీకే ఆరాధన. నీ ప్రేమ నన్ను మరువలేదయ్యా, నీ కృప నన్ను విడువలేదయ్యా. నీ ప్రేమ నన్ను మరువలేదయ్యా, నీ కృప నన్ను విడువలేదయ్యా. నీకు దూరమై నే వెళ్ళగా కన్న తండ్రివై ఎదురు చూసావే. నీకు దూరమై నే వెళ్ళగా కన్న తండ్రివై ఎదురు చూసావే. చేతులు చాచి చేరదీసి నా బంధమా, నా చేతులు చాచి చేరదీసి నా బంధమా. నీ ప్రేమ నన్ను మరువలేదయ్యా, నీ కృప నన్ను విడువలేదయ్యా. నీ ప్రేమ నన్ను మరువలేదయ్యా, నీ కృప నన్ను లేదయ్యా. నా సర్వమా నా యేసయ్యా, నా సర్వమా నా యేసయ్యా, నీకే నీకే ఆరాధన, నీకే నీకే ఆరాధన, నీకే నీకే ఆరాధన, నీకే నీకే ఆరాధన. నీ ప్రేమ నన్ను మరువలేదయ్యా యేసయ్యా, కృప నన్ను విడువలేదయ్యా, నీ ప్రేమ నన్ను మరువలేదయ్యా, నీ కృప నన్ను విడువలేదయ్యా. అవును యేసయ్యా, ఈ లోకంలో ఎన్ని ప్రేమలు విడిచిపోయినా కానీ నీ ప్రేమ విడువని ప్రేమ నాయనా. తెలిసే చేసి తిని ఎన్నో పాపములు, లెక్కకు మించినవి నాదు దోషములు. తెలిసే చేసి తిని ఎన్నో పాపములు, లెక్కకు మించినవి నాదు దోషములు. చీకటి పొరలే తొలగిపోయి నీ స్పర్శలు, చీకటి పొరలే తొలగిపోయి నీ స్పర్శలు. నీ ప్రేమ నన్ను అవును యేసయ్యా, నీ కృప నన్ను విడువలేదయ్యా, నీ ప్రేమ నన్ను మరువలేదయ్యా, నీ కృప నన్ను విడువలేదయ్యా. ఘోరమైనది నా జీవితం, మారవంటిది నా బ్రతుకు. ఘోరమైనది నా జీవితం, మారవంటిది నా బ్రతుకు. మార్చినావు మధురముగా నీ మహిమలు, మార్చినావు మధురముగా నీ మహిమలు. నీ ప్రేమ నన్ను యేసయ్యా, నీ కృప నన్ను విడువలేదయ్యా, నీ ప్రేమ నన్ను మరువలేదయ్యా, నీ కృప నన్ను విడువలేదయ్యా. నా సర్వమా నా యేసయ్యా, నా సర్వమా నా యేసయ్యా, నీకే నీకే ఆరాధన, నీకే నీకే ఆరాధన, నీకే నీకే ఆరాధన, నీకే నీకే ఆరాధన. నీ ప్రేమ నన్ను మరువలేదయ్యా, నీ కృప నన్ను విడువలేదయ్యా, నీ ప్రేమ నన్ను మరువలేదయ్యా, నీ కృప నన్ను విడువలేదయ్యా. నా సర్వమా నా యేసయ్యా, నా సర్వమా నా యేసయ్యా, నీకే నీకే ఆరాధన, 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 నీకే నీకే ఆరాధన. పరవశమే ప్రభు నీలో, శ్రమైన సుఖమే నీ సేవలో. పరవశమే ప్రభు నీలో, శ్రమైన సుఖమే నీ సేవలో. చెరసాలైనా స్తుతిగానమే, పగవారి ఎదుటే సన్మానమే. చెరసాలైనా స్తుతిగానమే, పగవారి ఎదుటే సన్మానమే. నీలో సాధ్యమే, నీలో సాధ్యమే, నీలో సాధ్యమే, నీలో సాధ్యమే. పరవశమే ప్రభు నీలో, శ్రమైన సుఖమే నీ సేవలో. పరవశమే ప్రభు నీలో, శ్రమైన సుఖమే నీ సేవలో. చెరసాలైనా స్తుతిగానమే, పగవారి ఎదుటే సన్మానమే. చెరసాలైనా స్తుతిగానమే, పగవారి ఎదుటే సన్మానమే. నీలో సాధ్యమే, నీలో సాధ్యమే, నీలో సాధ్యమే, నీలో సాధ్యమే. పరవశమే ప్రభు నీలో, శ్రమైన సుఖమే నీ సేవలో.
పరవశమే ప్రభు నీలో, శ్రమైన సుఖమే నీ సేవలో. పరవశమే ప్రభు నీలో, శ్రమైన సుఖమే నీ సేవలో. చెరసాలైనా స్తుతిగానమే, పగవారి ఎదుటే సన్మానమే. నీలో సాధ్యమే, నీలో సాధ్యమే, నీలో సాధ్యమే, నీలో సాధ్యమే. పరవశమే ప్రభు నీలో, శ్రమైన సుఖమే నీ సేవలో. పరవశమే ప్రభు నీలో, శ్రమైన సుఖమే నీ సేవలో. యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. నీ సేవలో ఎన్ని పోరాటాలు, ఎన్ని సమస్యలైనా తండ్రి, ఈ కాకులం కాదు, నీ పిల్లలు మేము తండ్రి. ఆ కాకులతోనైనా పోషించగలవు తండ్రి. ఎడారి పయనములు నడిచినప్పుడు తండ్రి, ఎడారిలో పయనించినప్పుడు, నిరాశ సమయంలో ఎన్నడూ కూడా సోనిపోనీయకుండా నీ ప్రేమ చేత నడిపించిన మా గొప్ప తండ్రి, నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. నీ ప్రేమ మా జీవితంలో ఎన్నడూ మారిపోనిది ప్రభా. నీ కృప మమ్మల్ని విడిపోదు ప్రభా. ఈ లోకంలో ఎన్ని ప్రేమలు మారిపోయినా అయా, మానవారు మరిచినా కానీ, లోకమంతా ఏకమైనా కానీ ప్రభా, నమ్మిన వారే నన్ను ప్రభా మాపై తిరుగుబాటు చేసినప్పుడు కూడా ప్రభా, నీ ప్రేమ ఎటువంటి లోషం లేనిది ప్రభా. నీ ప్రేమ శాశ్వతమైన ప్రేమతో అనుక్షణము ప్రేమిస్తూ నడిపించే ప్రేమ చేత ఈ రోజు వరకు బ్రతికించావు తండ్రి. నీ ప్రేమ లేకపోతే, నీ కృప లేకపోతే అయ్యా, ఈ లోకంలో ఏమీ ఉపయోగం కాదు ప్రభా. ఈ రోజు వరకు బ్రతికించావు, ఈ రోజు వరకు కృప చూపించావు, ఈ రోజు వరకు మీ సన్నిధి మాతో ఉంచి నడిపించావు తండ్రి. నీ ప్రేమను బట్టి నీకు వందనాలు స్తుతులు. అయా, ఘోర పాపులమైన మమ్మను తండ్రి, మారలాంటి మా జీవితాన్ని మధురంగా మార్చావు తండ్రి. అయా, ఈ లోకంలో తండ్రి నీ ప్రేమ చేత ఎన్నుకున్నావు తండ్రి. తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేసినప్పుడు కూడా, ఎన్నోసార్లు మా కాలు జారిపోయినప్పుడు, మా పాదములు త్రొట్టిల్లిపోయినప్పుడు తండ్రి, కునుకక నిద్రపోకుండా నీ ప్రేమ చేత ఈ రోజు వరకు బ్రతికించావయ్యా. ఈ రోజు వరకు నీ క్షేమాన్ని మాకు ఇచ్చావు, మీ సన్నిధి మాతో ఉంచావు తండ్రి. అందును బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ రాత్రి చేసిన ఈ స్తుతి ఆరాధన ద్వారా మీరు మహిమ పొందండి అయ్యా. మీ సన్నిధిని మాతో ఉంచండి అయ్యా. ఒకవేళ మీ సన్నిధి మాతో లేకపోతే, మీ ఆత్మ మా మధ్యలో లేకపోతే, ఆత్మతో సత్యముతో నీ సన్నిధిలో పూర్ణ హృదయముతో అంతరంగములో మా మనస్సును విప్పి నిన్ను స్తుతించలేకపోతే తండ్రి, మా స్తుతి ప్రభా ఈ యొక్క పెదవుల వరకే పరిమితమైపోద్ది కనుక తండ్రి అయ్యా, ఈరోజు మా హృదయాన్ని తెరిచి తండ్రి, మా ఆత్మను తెరిచి నీ సన్నిధికి వచ్చినామయ్యా. నీ పునరుద్ధాన శక్తి చేత, నీ పునరుద్ధాన ఆత్మ చేత, నీ పునరుద్ధాన మహిమ చేత నింపండి ప్రభా. అయ్యా, పైకి భక్తి గలవారమై ఉండి తండ్రి, లోన శక్తి లేకపోతే మా భక్తి వ్యర్థమునైనా, మా భక్తిలో పరిపూర్ణత లేని భక్తిలో జీవించకుండా మీ అభిషేకం చేత, మీ సన్నిధి చేతని అభిషేకించండి అయ్యా. ఈ రాత్రి చేయబడిన స్తుతి ఆరాధన నీ పరమ పాదాలకు చెందిస్తున్నాం తండ్రి. మా మహిమ ఒట్టిది తండ్రి, మా మహిమ స్వనీతి కనుక తండ్రి, మీ మహిమ పరలోకం నుంచి నడిపింపబడింది కనుక తండ్రి అయ్యా, మేము మహిమ పొందకుండా, మా మహిమను మేము అయ్యా నీ మహిమను దొంగలించకుండా మీ సన్నిధిని మాతో ఉంచి బలపరచండి అయ్యా. అయ్యా, గత మాసములన్నీ కూడా మీ సన్నిధి మాతో ఉంచావు, నీ కాపుదలు ఉంచావు తండ్రి. అయా, నిరాశలో మాతో ఉన్నావు తండ్రి, ఒంటరి సమయంలో మాతో ఉన్నావు తండ్రి. కునుకగా నిద్రపోక పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై ఎన్నో పోరాటాల్లో, సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ప్రతి అడుగులో మీరు మమ్మల్ని విడవక ఎడబాయక మాకు తోడయ్యండి తండ్రి. ఈ రాత్రి వరకు బ్రతికించావు. ఈ లోకంలో ఎందరో మంది మరణించారు, ఎందరో మంది గతించిపోయారు. మా అతిశయం మాకు, మా గమ్యము నీవే. కొందరు రథములు బట్టి, కొందరు గుర్రములు బట్టి అతిశయించారు, కానీ మీరు మేమైతే మీ నామమును బట్టి అతిశయిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి మా అతిశయం, మా గమ్యము, మా నిరాశ, మా సన్నిధి నీవే కనుక తండ్రి. మా బలము, మా కోట, మా ఐశ్వర్యము నీవే కనుక తండ్రి. నీ పాదాల యొద్దకు వచ్చి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రి అన్ని విషయాలు మీరు తోడుగా ఉంచి బలపరచండి అయ్యా. అయ్యా, ఈ రాత్రి ఆరాధనంతలో కూడా మీ సన్నిధి నడిపించండి ప్రభా. బలహీన నన్ను బలపరుచుకొని నీ పాత్రగా ఈ రాత్రి వాడుకున్నావు తండ్రి. అలుపుని, అయోగ్యుని, ఎందుకు పనికిరాని ఈ బలమైన ఘటాన్ని ప్రభా, నీ పనికొచ్చే పాత్రగా ఇంకను మలిచి వాడుకోండి ప్రభా. ఈ రాత్రి మీ సేవకుడు వాక్యం బోధించబోతుండగా అయా, మా మోడు బారిన మా జీవితాలు బ్రతికించేది, బాధల్లో నెమ్మదినిచ్చేది నీ వాక్యము, నిరాశను ప్రభా వెలుగునిచ్చేది నీ మాట తండ్రి. నీ మాట అనేకులు మోడు బారిన జీవితాల్ని బ్రతికించేది, నీ మాట జీవము కలిగింది, నీ మాట ఎండిపోయిన బ్రతికిని మారా బ్రతుకుని మధురంగా మార్చేది కేవలం నీ మాట తండ్రి. మీ సేవకుని మరుగు చేయండి, మీ సేవకుని దాచండి, మీ సేవకుని ముఖకాంతిలో నుంచి మీ సేవకుని మీరు దాచి, మీ సేవకుని అభిషేకించి, మీ సేవకునిపై నీ ఆత్మ సన్నిధి నుంచి మాకు కావాల్సిన ఆత్మీయమైన వర్తమానం అందించండి. మా హృదయాన్ని, మా ఆలోచన, మా తలంపులు శోధించేది నీ వాక్యము. మూలుగుల్లో అంతరాత్మ తలంపులన్నీ కూడా శోధించేది కేవలం నీ వాక్యం కనుక తండ్రి, మీ వాక్యం ద్వారా సూటిగా తేటగా మీ సేవకుని బలపరిచి వాడుకోండి తండ్రి. అయ్యా, మా హృదయంలో ఏ బాధ ఉందో, ఏ కష్టం ఉంది, ఏ బలహీనతలు ఉన్నాయి తండ్రి, ఎలాంటి బలహీనమైన ఆలోచనలు ఉన్నాయి తండ్రి, ప్రతి మాట ద్వారా, ప్రతి మాట ద్వారా మాట్లాడండి అయ్యా. ఎక్కడైతే త్రొట్టిల్లిపోయామో, ఎక్కడైతే పడిపోయామో, ఎక్కడైతే గురి చూసి గురి యొద్దకే పరిగెత్తలేకపోతున్నామో తండ్రి, ఆ మాటల ద్వారా ధైర్యపరచండి, ఆదరించండి ప్రభా. అయ్యా, నీ మాట ఆదరించేదయ్యా, నీ మాట బలపరిచేదయ్యా, నీ మాట మా జీవితాన్ని వెలిగించేది కనుక తండ్రి, మీ సేవకుని సూటిగా తేటగా బలపరిచి మాట్లాడండి. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరితో ఈ రాత్రి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నారో, ఎలాంటి నిరాశ నిస్పృహల్లో ఉన్నారో మాకు తెలియదయ్యా. మీ సేవకుని వాడుకోండి అయ్యా, మీరు వాడుకోండి. ప్రతి స్థలములో మీరు బలమైన సాధనంగా వాడుకొని బలపరచండి. మీ అభిషేకం అనుగ్రహించండి. బలమైన సన్నిధి నుంచి బలపరచండి. శక్తి చేతను బలము చేతను ఏది జరిగించబడదయ్యా.
కేవలం ఆత్మ చేతనే జరిగించబడుతుంది. కనుక ఆత్మ కార్యాలు, గొప్ప కార్యాలు, మహిమ కార్యాలు మీ సేవకుని ద్వారా ఈ రాత్రి జరిగించి బలపరచమని సమస్తాన్ని మీ చేతికి అప్పచెప్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ ఈ స్తుతి ఆరాధన కేవలం నీ పరమ పాదాలకు సమర్పిస్తూ మా కొరకు యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.